మీడియా మిత్రులందరూ నమస్కారం. చంద్రబాబు రూపంలో మరొకసారి తెలంగాణ జలదోపిడికి పథకాలు రూపొందుతున్నాయి. గతంలో రాజశేఖర రెడ్డి కృష్ణను దోసుకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు గోదావరిని కూడా దోసుకొని పోయే ప్రయత్నాలు మొదలుపెట్టిండు. దురదృష్టం ఏమంటే తెలంగాణకు మొదటి నుంచి ద్రోహం చేసిన పార్టీలు కాంగ్రెస్, తెలుగుదేశంలో అయితే ఆ రెండింటి కలయికతో పుట్టిన హైబ్రిడ్ కలుపు మొక్క రేవంత్ రెడ్డి ఈ సమయంలో తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది తెలంగాణ ప్రజల దురదృష్టం. ఉన్న తెలంగాణ తీసుకుపోయి ఊడగొట్టి ఆంధ్రాలో కలిపింది కాంగ్రెస్, వందలాది మందిని చంపింది కాంగ్రెస్. ఆ తర్వాత కేసీఆర్ గారు కొట్లాడి కాంగ్రెస్ను ఒప్పించి తెలంగాణ తెచ్చుకునే సందర్భంలో చివరి క్షణం వరకు అడ్డుపడింది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. తెలంగాణలో అనేక మంది చావులకు కారణమైంది, తెలంగాణలో ఆకలి చావులకు కారణమైంది, తెలంగాణలో కరువు కాటకాలకు కారణమైంది, తెలంగాణ వలసలకు కారకమైంది తెలుగుదేశం కాంగ్రెస్లే. ఆ రెండింటి నుంచి ఈ రెండు దుర్మార్గమైన పార్టీల, సమైక్యాంధ్రవాదుల పెత్తనం ఉన్న పార్టీల కలయికతో వచ్చిన దుర్మార్గమైన హైబ్రిడ్ కలుపు మొక్క రేవంత్ రెడ్డి ఇక్కడ ఉండడం అనేది ఇవాళ తెలంగాణ ప్రజలు శాశ్వతంగా మళ్ళీ కరువు కూరలు పడే పరిస్థితి తీసుకొస్తా ఉంది. రేవంత్ రెడ్డికి నదులు ఎక్కడ ఉన్నాయో అర్థం కాకపోవచ్చు, నదుల బేసిన్లు తెలియకపోవచ్చు, కానీ స్పష్టంగా ఒకటైతే తెలుసు, తన రాజకీయ అవసరాల కొరకు వేటినైనా అమ్ముకోగలిగిన శక్తి ఉన్నోడు, ఎటువంటి దుర్మార్గానికైనా ఒడిగట్టగలిగిన శక్తి ఉన్నవాడు, తన రాజకీయ ఎదుగుదల కొరకు ఏ ప్రయోజనాలనైనా పణంగా పెట్టగలిగిన వాడు రేవంత్ రెడ్డి. తెలిసే ఇవాళ కృష్ణ పోయింది, కృష్ణ కృష్ణార్పణమే అయింది, ఆంధ్రార్పణమే అయింది. రాజశేఖర రెడ్డి దుర్మార్గంగా 350 టీఎంసీల నీళ్ళ పలిగిన ప్రాజెక్టులను కట్టి కృష్ణ దోసుకపోతుంటే ఆనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు మీరెవరు మాట్లాడలేదు, తెలుగుదేశం కూడా ఎప్పుడు కూడా ఒక మాట మాట్లాడలేదు. ఆ రోజు గోదావరి ఉంది మీకు అని మాట్లాడినరు. ఇవాళ గోదావరిని కూడా దోసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి అతి నీచంగా, ఒక ముఖ్యమంత్రి కాదు కదా, ఒక మామూలు గ్రామీణ నాయకుడు కూడా మాట్లాడలేని స్థితిలో మా నీళ్లు మమ్మల్ని వాడుకొని ఇస్తే మీకు అవకాశం ఇస్తాం. ఇంతకు మించిన దరిద్రపు కొట్టు మాట ఇంకొకటి ఉండదు. మన నీళ్లు మనం వాడుకోవడానికి వాడెవడు అవకాశం ఇచ్చేది, వాడెవడు మనకు అనుమతి ఇచ్చేది? మనవి కదా నీళ్లు, మన హక్కులు కదా. ఎందుకు ఆ రకంగా రేవంత్ రెడ్డి ప్రాధేయపడుతున్నాడు? తన పదవిని కాపాడుకోవడం కొరకు తప్ప ఇంకొకటి కాదు. మోడీతో అక్కరుంది, మోడీతో అక్కర తీరాలంటే చంద్రబాబు నాయుడు కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు తెలంగాణ ప్రజల్ని మొత్తం దోసుకపోయినా రేవంత్ రెడ్డికి బాధ లేదు, తన పదవి తను కాపాడుకుంటే చాలు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దారుణాన్ని బీఆర్ఎస్ సహించదు, కేసీఆర్ సహించడు. కేసీఆర్ నడుం బిగిస్తే తప్ప, కేసీఆర్ మరొక ఉద్యమాన్ని ప్రారంభిస్తే తప్ప ఈ జలదోపిడి ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. తప్పకుండా మళ్ళీ పాము మింగింది అనుకున్న తెలంగాణను ఏ పాముకు అర్థం కాకుండా బయటికి తీసుకొచ్చి, పాము నోట్ల నుంచి బయటికి తీసుకొచ్చి తెలంగాణకి ఏదైతే జీవితాన్ని ఇచ్చిండో మళ్ళీ అదే కేసీఆర్ నడుం బిగించాలి, తెలంగాణ నీటి హక్కుల్ని కాపాడాలి. నిజమే, తొందరపడితే బాగుండదని సంవత్సరం ఓపిక పట్టిండు. రానే రాట్లేడు కేసీఆర్, వస్తలేడు, మాట్లాడతలేడు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఒక్కరోజు కేసీఆర్ వచ్చి మాట్లాడిపోతే నిన్న మొన్న ఏడుస్తున్నాడు, ఏడుపు ఏడుస్తున్నాడు. ఏదో పిల్లగాడు కొత్తగా వచ్చిండు కదా పోనీ అని అనుకోవట్లేడు. ఒకటే సభ కదా కేసీఆర్ పెట్టింది, ఒకటే రోజు కదా. ఇంకెన్ని రోజులు ఇస్తారు నీ అరాచక పాలనకి? ఇంకెన్ని రోజులు అవకాశం ఇస్తారు? తెలంగాణ హక్కులు నువ్వు ఆంధ్రాకి అమ్మేస్తుంటే చూస్తే ఎట్లా కూర్చుంటారు కేసీఆర్ గారు? తెలియదా? సోయి లేదు. ముందే నేర్చుకొని రావాలి. పబ్లిక్లో పెట్టుకొని పరువు తీసుకొని దాని నుంచి బయటపడడం కొరకు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కేటీఆర్ మీద, ఇంకోరి మీద, ఇంకోరి మీద, బీఆర్ఎస్ పార్టీ మీద అవాకులు చివాకులు పేలి నీకు వంతవాడే మీడియాతో రాయించుకొని బయటపడతా అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి, సాధ్యం కాదు. తెలంగాణ ప్రజల తిరుగుబాటు ఎట్లా ఉంటుందో చరిత్ర చాలా చూసింది. పెద్ద పెద్ద నియంతలే పోయినరు. నీలాంటి చిన్న కుక్కమూతి పిందెలు తెలంగాణ ప్రజల చైతన్యం ముందట ఏం నిలబడలేరు. నీ బాసులనే కదా, నీ బాసులకు అర్థం కాకుండానే కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్.
ఇవాళ దొంగ పోలీసు ఒకటైనట్టు చంద్రబాబు నాయుడుతో నువ్వు పొత్తు కలిసి తెలంగాణ ప్రజలకు చేస్తున్న ద్రోహం అంతా ఇంత కాదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అనుమతించదు. మోడీ, చంద్రబాబు, రేవంతుల కుట్రల్ని తిప్పికొట్టి తెలంగాణ ప్రజలందరినీ ఐక్యం చేసి తెలంగాణ హక్కుల్ని కాపాడడంలో కేసీఆర్ బతుకున్నంత కాలం ఏ ఇబ్బంది కూడా ఉండదు. కేసీఆర్ ఉండగా తెలంగాణ ప్రజలకి ఏ నష్టం కూడా రాదు. తప్పకుండా మళ్ళీ ప్రజలను ఐక్యం చేసి రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ఎట్లా నడిపిండో మరొక ఉద్యమాన్ని నడిపైనా కృష్ణా గోదావరి నదుల్లో మనకున్న వాటా ప్రతి చుక్క నీళ్ళను కాపాడుతాడు కేసీఆర్, అందులో సందేహం లేదు. బీఆర్ఎస్ పార్టీ మరో పోరాటానికి కూడా సిద్ధమవుతుంది. రేవంత్ రెడ్డి, నువ్వెంత దాచుకోవాలని చూసినా, తెలియదని నటించినా, ప్రజల ముందు కనబడేటట్టు నీళ్ళ గురించి బనకచర్ల ఏ బేసిన్లు ఉంది, దేవాదుల ఏ బేసిన్లు ఉంది, కాళేశ్వరం ఎక్కడుంది అని నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా నువ్వు చేసేది ప్రతిదీ కూడా కేవలం నీ పదవిని కాపాడుకోవడం కొరకే అనే విషయం ప్రజలందరికీ అర్థమవుతూనే ఉంది, ఏం సందేహం లేదు. ఇప్పటికైనా రేవంత్ నాటకాలు ఆపి తెలంగాణలో ఉన్న అన్ని పక్షాలు కలుపుకొని అందరితో కలిపి పనిచేస్తే తప్ప, లేదంటే కాళోజీ చెప్పిన మాట ఏదైతుందో అది నిజం చేసి తీరుతుంది తెలంగాణ ప్రజలు. ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే ప్రాంతం అవతలకి పారదోలుదాం, ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ఇక్కడనే పాతి పెడదామని చెప్పిన కాళోజీ మాటల్ని తెలంగాణ నిజం చేస్తుంది. ఇలాంటి ద్రోహుల నుంచి తెలంగాణ తనను తను కాపాడుకుంటుంది. తెలంగాణను కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఉంది, కేసీఆర్ ఉన్నాడు. తప్పకుండా రేవంత్ నాటకాలను బయటపెట్టి చంద్రబాబు ద్రోహాన్ని ప్రజల్లో నిలబెట్టి తెలంగాణ హక్కులను కాపాడుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ. సంజయ్లు కావచ్చు, కిషన్ రెడ్డిలు కావచ్చు, రేవంత్ రెడ్డిలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్క త్రాసు ముక్కలే, ఒక్క త్రాను ముక్కలే. ఏ ఒక్కడికి కూడా తెలంగాణ ప్రజల పట్ల సోయిన వాళ్ళు కాదు. అసలు ఈ దేశంలో జాతీయ పార్టీలు ఎప్పుడు తెలంగాణకు న్యాయం చేయలేదు. ఆ తర్వాత వచ్చిన తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఇంకా పెద్ద ద్రోహి అయింది. తెలంగాణ ప్రజల హక్కుల్ని కాపాడింది కేవలం కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ తప్ప ఇంకోరెవరు కాదనేది సత్యం. తెలంగాణ ప్రజలు ఐక్యంగా ఉండి గులాబీ నీడలో ఉన్నంత కాలమే తెలంగాణ ప్రజలకు రక్షణ ఉంటుంది తప్ప, లేదంటే ఇటువంటి వస్తాయి. ఈ దుర్మార్గులు గెలిపిస్తే 8 మంది ఎంపీలను బీజేపీకి ఇచ్చినందుకు ఇవాళ తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ బనకచర్ల రూపంలో చంద్రబాబుకు సహాయం చేయడం. ఏమిచ్చింది బీజేపీ 8 మంది ఎంపీలను ఇస్తే అంటే, ఇగో ఉన్న గోదావరిని తీసుకుపోయి కూడా ఆంధ్రార్పణం చేసే కుట్రకు మద్దతు తెలియజేస్తూ ఉంది. ఇది వాళ్ళ బీజేపీ పార్టీ చేస్తున్న పని. ఆయన బండి సంజయ్, ఇంకో సంజయ్, ఏ ఒక్కడికి కూడా తెలంగాణ హక్కుల పట్ల సోయి లేదు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు పట్టింపు లేదు. కేవలం వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ పదవులు తప్ప, వాళ్ళ పార్టీలు తప్ప ప్రజల సోయిన వాడు ఎవడు కూడా లేడు. కేసుల విషయానికి వస్తే పోటీపడి ఒకనికి ఒకడు అర్జెంటుగా కేసీఆర్ జైలు పెట్టు, జైలు ఎందుకు పెడతలేవు అని ఒకడు, నువ్వెందుకు పెడతలేవు అని ఇంకొకడు. మీరు మీ అయ్యలు మీ తాతలు వచ్చినా కేసీఆర్ని జైలు ఏం పెట్టలేరు, ఈ పనికి మళ్ళీ కేసులతో ఆపలేరు. ఈ కేసుల గాండ్రింపులు అన్నీ ఒడిచిపోయి చూసినాం. ఏడాది అర్థం నుంచి మీరు వాగుతున్నది, అంతకుముందు 5 ఏళ్ళు మీరు వాగింది, మీ ఈడీలు, మీ ఐటీలు, మీ ఇంకోటి ఇంకోటి, మీ సిబిఐలు అన్నీ 10 ఏండ్ల నుంచి 11 ఏళ్ళ నుంచి డేగ కన్నేసుకొని చూస్తూనే ఉన్నాయి కేసీఆర్ని. మీరు అందరు చూస్తుండగానే మీ కుట్రలన్నిటి తిప్పికొట్టే తెలంగాణను భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా నిలిపిండు కేసీఆర్. మీ కేసులు గీసులు ఏమి కూడా భయపెట్టలేవు. ఇప్పటికీ దాదాపు 3,500 పైగా కేసులు పెట్టిన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన, సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన 3,500 పైన కేసులు పెట్టిండు ఇప్పటికి రేవంత్ రెడ్డి. అయినా ఈ కేసులు ఏం భయపెట్టలేవు, ఆపలేవు. మా ఎమ్మెల్యేల కేసులు పెట్టినా, ఇంకొకరి మీద కేసులు పెట్టినా కేసులతో భయపడడానికి ఎవరు కూడా లేరు. ఇవి మమ్మల్ని ఆపలేవు.